హిమాచల్ ప్రదేశ్లోని ఒక పాత హోటల్లో గది మూడు వందల పదమూడు అనే గదిని గత పన్నెండు సంవత్సరాలుగా తాళం వేసి ఉంచారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆ గదిలోకి వెళ్ళినవారు ఎవ్వరూ బ్రతికి బయటకు రాలేదు. ఈ హోటల్ పేరు హోటల్ ఎవర్గ్రీన్. ఇది నైన్టీన్ ట్వంటీ టూలో బ్రిటిష్ వారు నిర్మించారు. ఆ రోజుల్లో ఇది రాజసంగా ఉండేది. అయితే కొద్ది రోజుల్లోనే అతిథులంతా ఒకటే చెబుతూ ఉండేవారు, రాత్రి మూడున్నర గంటల సమయంలో ఎక్కడికో నుండి ఓ యువతి అరుపు వినిపిస్తోంది. ఆ తరువాత నుండి గది మూడు వందల పదమూడులో అసాధారణమైన మరణాలు జరుగుతూనే ఉన్నాయి. టూ థౌజండ్ ఇలెవెన్లో చివరిసారి ఓ యువకుడు ఆ గదిలో రాత్రి గడిపాడు. మరుసటి రోజు అతను కనిపించలేదు. గదిలో గోడలపై బలమైన రక్తపు చేతుల ముద్రలు మాత్రమే కనిపించాయి. ఒక వ్యక్తి హోటల్ మూడో అంతస్తు నుండి దూకి మరణించాడు. కాని అతనికి ఎలాంటి మా